బరువు తగ్గాలంటే డైట్ కంట్రోల్ తప్పనిసరి. కానీ ఒక్క చిన్న సీక్రెట్ మీకు తెలుసా? మీరు ఏం తింటారు అన్నది మాత్రమే కాదు, ఎప్పుడు తింటారు అన్నది కూడా చాలా ముఖ్యం. ఈ రోజు మనం టైమింగ్ తో పాటు మహిళలకు బరువు తగ్గడానికి ఏ ఫుడ్స్ బాగుంటాయో చూద్దాం. మార్నింగ్ 7 to 9: రోజును ఒక గ్లాస్ వెచ్చని నీళ్లతో మొదలు పెట్టండి. అవసరమైతే లెమన్ లేదా సోకుడ్ మేథీ సీడ్స్ కూడా వేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ లో ప్రోటీన్ ఎక్కువగా ఉండే foods, oats, millets dosa, boiled eggs లేదా స్ప్రౌట్స్. ఇవి తింటే మెటాబాలిజం ఫాస్ట్ గా పనిచేస్తుంది. లంచ్ 12 to 2: ఇది రోజులోనే మెయిన్ మీల్ కావాలి. ఎక్కువగా ఫైబర్ మరియు వెజిటేబుల్స్ తో ఉండే మీల్ తీసుకోవాలి. బ్రౌన్ రైస్, జోవార్ రొట్టి లేదా క్వినోవా, దాల్, లీఫీ కర్రీ, సలాడ్స్ తీసుకోవచ్చు. ఆఫ్టర్నూన్ లో తిన్నది బాడీ ఈజీగా డైజెస్ట్ చేసుకుంటుంది. ఈవినింగ్ స్నాక్ 5 to 6: ఈ టైంలో చిప్స్ లేదా ఆయిలీ స్నాక్స్ ని కంపల్సరీ అవాయిడ్ చేయండి. Green tea, fruit salad, nuts లేదా రోస్టెడ్ చనా తీసుకోవచ్చు. ఇది క్రేవింగ్ ని తగ్గిస్తుంది. రాత్రి భోజనం చాలా లైట్ గా ఉండాలి. వెజిటేబుల్స్ సూప్, ఉప్మా లేదా రెండు ఇడ్లీలు లాంటి లైట్ ఫుడ్స్ తీసుకోండి. లేట్ నైట్ ఫుడ్ వల్ల వెయిట్ పెరుగుతుంది. వాటర్ ఇంటేక్ రోజుకి కనీసం 2.5 లీటర్లు ఉండాలి. ప్రతి మీల్లో ఐరన్ మరియు కాల్షియం రిచ్ ఫుడ్స్ కలుపుకోవాలి. మంత్లీ సైకిల్ సమయంలో జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేసి వామ్ హెర్బల్ టీస్ తీసుకుంటే బ్లోటింగ్ తగ్గుతుంది. కాబట్టి బరువు తగ్గాలంటే ఒక నియమం గుర్తుపెట్టుకోండి: టైం ని ఫాలో అవ్వాలి, సరైన ఫుడ్స్ ని చూస్ చేసుకోవాలి. రోజు ఈ రూల్స్ పాటిస్తే మీరు హెల్తీగా weight loss అచీవ్ చేయగలరు. ఇలాంటి ఆరోగ్య విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.